హలో అండి, నేను మీ Rambabu Khammam real estate. Thank you so much అండి. అందరూ కూడా మంచి సపోర్ట్ ఇస్తున్నారు, మన ఛానల్ని లైక్ చేస్తున్నారు, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. ఇలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీకోసం తక్కువ ప్రాపర్టీస్ ఇల్లులు కానివ్వండి, openplots కానివ్వండి నేను తీసుకురావడం జరుగుతుంది. కాబట్టి మీకు ప్రతిదీ కూడా నోటిఫికేషన్ వస్తుంది. హ్యాపీగా మీకు తెలిసిన ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. అదేవిధంగా మీరు ఇల్లు కానీ ప్లాట్లు కానీ అమ్మాలన్నా మన రాంబాబు ఖమ్మం రియల్ ఎస్టేట్ సంప్రదించండి. ఓకేనా? ఈరోజు మీకోసం అయితే తక్కువ ధర ఇల్లు తీసుకురావడం జరిగిందండి. ఇది ఖమ్మం విద్యానగర్ దగ్గర కాయకొండగూడెంలో ఉంటుంది ఈ ఇల్లు. తక్కువ రేట్ వచ్చిందండి. ఓకే, ఒకసారి చూడండి. మొత్తం నూట నలభై గజాలు ఇల్లు అండి. ఇక్కడ చూస్తున్నారు కదా సంపు వాటర్ వచ్చేది. ఓకే, నూట నలభై గజాల ఇల్లు, ఇరవై ఏడు వెడల్పు, నలభై ఎనిమిది పొడవు, ఇరవై పడమర ఫేసింగ్, ఇరవై ఏడు లక్షలు చెప్తున్నారు. ఓకే, ఇంట్రెస్ట్ ఉన్న వారు కాల్ చేయండి. ఒకసారి మీకు మొత్తం కూడా చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి మనకి ఒక రూమ్ అండి, రైట్ సైడ్లో ఉంటుంది. ఓకే, ఇది రూము. ఇక్కడ నుంచి మళ్ళీ మన లో బయటికి వస్తాము, మళ్ళీ అక్కడ నుంచి లోపలికి వెళ్తున్నాం చూడండి. ఇది మెయిన్ హాల్ ఇది. ఓకే, ఇది హాల్ అండి. ఇది హాల్ వచ్చేసి మళ్ళీ ఇది బెడ్రూమ్ అండి. ఇది ఒక బెడ్రూమ్, టూ బెడ్రూమ్స్ ఉంటాయి. ఇది ఒక బెడ్రూమ్ అండి, చూస్తున్నారు కదా. ఇది ఒక బెడ్రూము. మీకు సెల్ఫ్లు కానివ్వండి. ఓకే, చిన్న ఫ్యామిలీకి సరిపడే ఇల్లు బాగుంటుందండి. చిన్న ఫ్యామిలీకి మంచిగా బాగుంటుంది ఇల్లు. ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంది. సో చాలామంది అడుగుతున్నారు, తక్కువ ధర అడుగుతున్నారు కాబట్టి మీకోసం నేను ఇల్లుని తీసుకురావడం జరిగింది. చాలామంది కస్టమర్స్ అడుగుతున్నారు, మీకోసం నేను ఇల్లు తీసుకురావడం జరిగింది. మళ్ళీ ఇక్కడ నుంచి మనం ఇది ఒకటి, ఇది కిచెన్ అండి. యాక్చువల్లీ ఏమైందంటే మీకు కరెంట్ లేదట, నేను తీసేటప్పుడు కరెంట్ లేదు. సో అందువల్ల నేను అది మీకు లైటింగ్ ఫోకస్ కనిపించట్లేదు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి అండి. స్మాల్ ఫ్యామిలీకి, చిన్న ఫ్యామిలీకి సరిపడే ఇల్లు అండి, చాలా బాగుంది. సో ఈ సరౌండింగ్లో ఈ ఇంటికి దగ్గర వచ్చేసి మనకి ఇల్లందు రోడ్ దగ్గరగా ఉంటుంది. ఓకే, ఇల్లందు రోడ్ దగ్గరగా ఉంటుంది. విద్యానగర్, మారుతినగర్, ఖానాపురం, సో ఇవన్నీ దగ్గరగా ఉంటాయి. ఇది వాష్రూము, ఇది ఓపెన్ ప్లేస్ ఉంటుంది వెనకాల. ఓకే, ఇది వచ్చేసి ఓపెన్ ప్లేస్ ఉంటుందండి. ఇది వచ్చేసి మళ్ళీ వాటర్, ఇదంతా ఓపెన్ ప్లేస్ మళ్ళీ. సో ఓకేనా, ఇరవై ఏడు లక్షలండి, తక్కువ ధర, నూట నలభై గజాలు. గేట్ కూడా ఉంది, మెట్లు. సో ఎవరైతే ప్లానింగ్ ఉందో ఫోన్ చేయండి, తక్కువ ధర వచ్చింది. సో దాంతోపాటు మీకు తెలిసిన వాళ్ళకి తక్కువ ధరలో ప్లాట్స్ కావాలని కూడా చెప్పండి. మేము ప్లాట్స్ కూడా మీకు ఆల్రెడీ తెలుసు, మన ఛానల్ ప్లాట్స్ కూడా వస్తాయని. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఖమ్మంలో అన్నీ అన్నీ మీకు ఏ మీకు ఏ ఏరియాలో కూడా ఇల్లు కావాలో కూడా కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే నాకు తెలుస్తుంది కాబట్టి ఆ హైవేలో వెళ్ళి నేను వీడియో తీయడం జరుగుతుంది. కాబట్టి మీకు ఏ ఏ ఖమ్మంలో ఏ ఏరియాలో ఇల్లు కావాలో కూడా నాకు మెన్షన్ చేయండి, చెప్పండి. ఓకేనా? మీకోసం కొత్త కొత్త హౌజెస్ కానివ్వండి, తక్కువ ధర ప్లాట్స్ కూడా తీసుకొస్తుంటాను. ఎప్పుడు కూడా మన ఛానల్ వాచ్ చేస్తుండండి, మీకు తెలిసిన ఫ్రెండ్స్ ఫార్వర్డ్ చేయండి. ఓకేనండి? మరొక వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తా. Thank you so much అండి.